ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. దీంతో తీర్పును రిజర్వ్ చేసింది ధర్మాసనం. ఎమ్మెల్యేలు దానం, కడియం, తెల్లం వెంకట్రావుపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు చేసింది. కౌశిక్ రెడ్డి, వివేకానంద దాఖలు చేసిన పిటిషన్లపై విచారించిన టీజీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. దీంతో తీర్పును రిజర్వ్ చేసింది ధర్మాసనం. ఎమ్మెల్యేలు దానం, కడియం, తెల్లం వెంకట్రావుపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు చేసింది. కౌశిక్ రెడ్డి, వివేకానంద దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన టీజీ హైకోర్టు తీర్పును వాయిదా వేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
రాజేంద్ర, ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ నేతలు ఇటు బీజేపీ శాసనసభ్యులైనటువంటి మహేశ్వర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై వేరువేరు సంబంధించి ఏదైతే పిటిషన్ సంబంధించి విచారణ అయితే కొనసాగుతుంది. హైకోర్టు గత కొన్ని రోజుల నుంచి కూడా ఎమ్మెల్యేల అనర్హత వేటుపై కూడా పట్టుబట్టి కూడా ఏదైతే బీఆర్ఎస్ నేతలు పిటిషన్లు వరుస పిటిషన్లు కూడా దాఖలు చేస్తా ఉన్నారు. ఈ పిటిషన్లకు సంబంధించి కూడా ఉత్కంఠగా కొనసాగింది. అయితే రోజు కూడా ప్రతిరోజు కూడా వాదనలు కొనసాగడం, ఐజీ ఏదైతే ఏజీకి సంబంధించిన ఇటు ఒకవైపు వాదనలు వినడం, మరోవైపు పిటిషన్ దారులకు సంబంధించి కూడా ఒకవైపు వాదనలు వినడం కొనసాగుతూనే వస్తుంది. అయితే బీఆర్ఎస్ తరఫున ఎన్నికై ప్రస్తుతం కాంగ్రెస్ లో చేరినటువంటి ఎమ్మెల్యేలు దానం నాగేందర్ తో పాటు తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి ఈ ముగ్గురుపై అనర్హత వేటు వేయాలని కూడా గతంలో స్పీకర్ కు ఆదేశాలు కూడా జారీ చేయాలంటూ ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డితో పాటు కేపీ వివేకానంద, మహేశ్వర్ రెడ్డి కూడా పిటిషన్లు అయితే దాఖలు చేశారు. వేరు వేరు పిటిషన్లకు సంబంధించి కూడా జస్టిస్ విజయసేన్ రెడ్డి నేతృత్వంలో కూడా ప్రస్తుతం విచారణ అనేది కొనసాగింది. ఈ విచారణలో గత కొన్ని వారాల నుంచి కూడా ఈ పిటిషన్ పై విచారణ కొనసాగుతూనే వస్తుంది. ఇరువైపులా కూడా వాదనలు అనేవి పూర్తిగా ముగిశాయి. దీంతో న్యాయస్థానం ఈ తీర్పును పూర్తిగా రిజర్వ్ చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. అంటే రేపైనా ఇవాళ సాయంత్రం లోపైనా ఈ రిజర్వ్ చేసిన తీర్పుకు సంబంధించి కూడా న్యాయస్థానం ఒక తీర్పు వెలువరించే అవకాశం అయితే కనబడుతుంది. పార్టీ ఫిరాయింపుకు సంబంధించి ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ ఇప్పటికే హైకోర్టు గతంలో కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని కూడా దీనికి సంబంధించిన కోర్టులో ఇప్పటికే పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. కాబట్టి ఏజీ కూడా పూర్తిగా దీనికి సంబంధించి కోర్టు ఏదైతే కేసు కోర్టులో ఉంది తేలేదాకా కూడా స్పీకర్ నిర్ణయం తీసుకోరు అంటూ కూడా హైకోర్టు ఏదైతే హైకోర్టుకు సోమవారం అయితే నిన్న జరిగిన వాదనలకు సంబంధించి కూడా ఏజీ పూర్తిగా ప్రశ్నించిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికే నెల గడిచిందని పూర్తిగా వ్యాఖ్యానించారు. ఒకవేళ ఇంకో 3 నెలలు వీటిపై నిర్ణయం వెలువరించకపోతే స్పీకర్ కూడా చర్యలు చేపట్టరాదంటూ కూడా ప్రశ్నించింది.
Right
బీఆర్ఎస్ తరఫున ఎన్నికై కాంగ్రెస్ లో చేరినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా రిజర్వ్ కావడంతో ప్రస్తుతం తీర్పు ఏ విధంగా వస్తుందనేది ఉత్కంఠగా మారింది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది కూడా కాంగ్రెస్ party అధికారంలో ఉంది, ఆ పార్టీకి క్యూ కడుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు అక్కడికి ఏదైతే ఆ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి సంబంధించి అనర్హత వేటుకు సంబంధించి తీర్పు రిజర్వ్ కావడంతో ప్రతి ఒక్కరిలో కూడా ఉత్కంఠ నెలకొంది.
right Amar,
అయితే ఇవాళ సాయంత్రమైనా రేపు ఉదయమైనా ఈ తీర్పు వెలువరించే అవకాశం అయితే మనకు కనబడుతుంది.
right, thank you Amar.